బాల్య వివాహాలతో అనేక అనర్థాలు ఏర్పడతాయని, వీటిని ప్రోత్సహించవద్దని రూరల్ డెవలప్మెంట్ సొసైటీ జిల్లా ప్రతినిధి చంద్రమ్మ అన్నారు. Mahabubnagar జిల్లా కేంద్రంలోని తిరుమల కాలనీలో బాల్య వివాహాలపై కాలనీవాసులకు ఆమె అవగాహన కల్పించారు. అనంతరం కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ 18 సంవత్సరాల లోపు బాలికలకు పెళ్లి చేయడం వల్ల కలిగే దుష్పరిణామాలను వివరించారు. బాల్య వివాహాల వల్ల విద్య దెబ్బతింటుందని, శిశు మరణాలు సంభవిస్తాయని చెప్పారు. బాల్య వివాహాలు చట్టరీత్యా నేరమన్నారు. ఎక్కడైనా బాల్య వివాహం జరుగుతుంటే వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేయాలని సూచించారు.
మండలంలో ఏవైనా చిల్డ్రన్ పైన ప్రాబ్లమ్స్ ఏవైనా ఉంటే వాటిని సాల్వ్ చేసే విధంగా ప్రయత్నం చేస్తూ ఉంటాం. Specially child marriages, child labour plus అదేవిధంగా అక్రమ రవాణా గురించి మేము వాటి గురించి ఎక్కువగా వర్క్ చేస్తూ ఉంటాం. చైల్డ్ మ్యారేజెస్ అంటే 18 ఇయర్స్ కంప్లీట్ అయిన తర్వాతనే పెళ్ళిళ్ళు చేయాలి. 18 ఇయర్స్ కంప్లీట్ కాకముందే పెళ్ళిళ్ళు చేసినాక వారికి ఆరోగ్యపరంగా సమస్యలు అనేది ఎదురవుతూ ఉంటాయి. ప్లస్ అదేవిధంగా చైల్డ్ లేబర్. చైల్డ్ లేబర్ అంటే బాల కార్మిక. బాల కార్మికులు అంటే ఎవరిని అంటారంటే చిన్నతనంలోనే పని చేస్తూ ఉంటారు కదా బడికి వెళ్ళకుండా, వారిని బాల కార్మికులు అని అంటారు. అలా బాల కార్మికులు అని ఎందుకు అంటారంటే ఎక్కువగా మనం ఇంటి దగ్గర ఇంటి దగ్గర సమస్యల పరంగా పిల్లలని పనులకు పంపిస్తుంటారు కదా, వారిని బాల కార్మికులు అని అంటారు. ప్రతి ఇళ్లలో అనేది సమస్యలు అది సహజమే, కానీ ఆ సమస్యలు ఉన్నాయి కదా అని పసిపిల్లలని మనము పనికి పంపించనేకూడదు. ప్రతి గ్రామంలో చైల్డ్ లేబర్ అనేది ఎవరు ఉండకూడదు, మ్యారేజెస్ అనేది ఎక్కడ జరగకూడదు అని మా.